ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపదం నమస్కరిస్తూ ఈనాడు అందరికి కూడా ప్రేమపూర్వక సాయిరాం జరుగుతూ స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి జిల్లాలో శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథోత్సవ కార్యక్రమాన్ని ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు నాలుగు రోజుల పాటు జిల్లా అంతా కూడా ఈ రథాన్ని తిప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈనాడు మొట్టమొదటి రోజు ఇరవై నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకల్లా మనం సోమంతపల్లిలో ఈ రథం ప్రారంభించాం. ఈ రథంతో పాటుగా కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వహించి కూడా ఎంతో మంది ఈనాడు ఈ సోమంతపల్లికి కదిరి ప్రాంతం వాళ్ళు, ధర్మం ప్రాంతం వాళ్ళు, కొత్త కొత్త గ్రామాల వాళ్ళు, ఎంతో మంది హిందూపురం వాళ్ళు అందరూ కూడా చక్కగా వచ్చారు. చక్కగా వచ్చి ఈ కార్యక్రమంలో అందరూ చక్కగా పాల్గొన్నారు. దాదాపుగా రెండు గంటల పాటు సోమంతపల్లిలో ఈ రథ కార్యక్రమం జరిగిందనమాట. ఈ విధంగా ఈ రోజంతా ఈ నాలుగు రోజుల పాటు చక్కగా జరుగుతుంది. కాబట్టి మనకి ఇక్కడ సత్యసాయి జిల్లాలో ముప్పై రెండు మండలాల్లో పదహారు సమితులు ఉన్నాయి, రెండు వందల పది భజన బళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా చక్కగా చేసుకోవాలనుకుంటూ అలాంటి శక్తిని స్వామి మనందరికి కూడా నిండుగా మెండుగా దండగిస్తే అందరికి కూడా స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ అందరికి కూడా సాయి రామ్ జై బోల భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీకి.